ఇక తెలుగు సినిమా అభిమానులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న pan India movie triple R movie release అయింది. ఈ మూవీ చూడడానికి పెద్ద ఎత్తున అభిమానులు థియేటర్లకు తరలివచ్చారు. అభిమానుల కోలాహలంతో థియేటర్ల దగ్గర సందడి వాతావరణం నెలకొంది. అటు NTR ఫ్యాన్స్, ఇటు మెగా అభిమానుల కేరింతలతో థియేటర్ల వద్ద అభిమానుల సందడిని నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించి శ్రీకాకుళం నుంచి మా ప్రతినిధి వరప్రసాద్ మరింత సమాచారం అందిస్తారు.
శ్రీకాకుళం జిల్లాలో త్రిపుల్ ఆర్ సినిమాకి సంబంధించిన సందడి మొదలైంది. అటు మెగా అభిమానులు, ఈ పక్కన NTR అభిమానులతోటి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న థియేటర్లన్నీ కళకళలాడుతున్నాయి. ఈ నేపథ్యంలో తెల్లవారుజాము నుండే అభిమానులు తమ అభిమాన అభిమాన సినిమా చూడడానికి బారులు తీరారు. ఈ నేపథ్యంలో చూసుకునేసరికి మొత్తం ఎక్కడ చూసినా యువత ఈ సినిమా కోసం ఒక తరలి రావడంతో ఒక జన సముద్రంగా సినిమా థియేటర్లన్నీ మారుమోగాయి. అదేవిధంగా పోలీసులు కూడా పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సినిమా ఎప్పుడెప్పుడా అని చెప్పేసి అనుకున్నారు. ఇప్పుడు బెనిఫిట్ షో తెల్లవారుజామున ఆరు గంటలకు వేస్తామని చెప్పేసి తెలుస్తుంది. ఈ నేపథ్యంలో చాలా మంది అభిమానులు ఇక్కడ ఈ సూర్యమహల్ థియేటర్ దగ్గర బారులు తీరి ఉండడంతో ఎవరిని కూడా టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి అనుమతించేలాగా పోలీసులు చర్యలు తీసుకోవడం. చాలా మంది అభిమానులు మాత్రం బయటే రోడ్ల మీద నిలబడి ఉండిపోయారు. ఈ నేపథ్యంలో చాలా మంది అభిమానులు, సార్ బాబు ఇప్పుడు ఈ సినిమా ఇప్పుడు రిలీజ్ అవుతుంది కదా, ఏంటి పరిస్థితి, ఎలా ఇప్పుడు ఆరు గంటల వరకు షో వేస్తున్నారు కదా, ఎలా ఎగ్జైటింగ్ ఎలా ఉంది నీకు?
సినిమా సూపర్ ఉంటుందండి, సినిమా బాగుంటుంది,
ఏంటి ఏంటి ఏంటనుకుంటున్నారు సినిమా పరిస్థితి?
సినిమా బాగుంటుందండి, కేక ఉంటుంది.
ఈ రాజమౌళి సినిమా రావడంతో ఒక్కసారి అభిమానులు ఈ సినిమా చూడడానికి మాత్రం వందలాదిగా తరలి రావడంతో ఇక్కడ జన సముద్రంగా మారింది. అటు NTR అభిమానులు, ఇటు మెగా చేర మెగా అభిమానులు అందరూ చేరడంతో ఒక్కసారిగా జన సముద్రంగా మారింది. ఈ సినిమా కోసం ఎప్పటి నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు ఇక్కడ? రాత్రి నుంచి. ఏంటి టికెట్లు దొరికాయా మీకు? దొరికాయా? చెప్పండి.
R R N T R, triple R N T R, జై NTR.
ఆ సినిమా కాదు, సినిమా ఎలాగుంటుంది అనుకుంటున్నారు?
సినిమా కోసం అయితే ప్రేక్షకులందరూ వెయిట్ చేస్తున్నాము.
Cinema blockbuster hit.
చాలా ఐదు సంవత్సరాలు అయితే వెయిట్ చేస్తున్నాం సినిమా కోసం అయితే, NTR అనే సినిమా కోసం. అందరం కూడా ప్రతి Ram Charan ఫ్యాన్స్ కానీ NTR ఫ్యాన్స్ కానీ అందరూ కూడా సమైక్యంగా సినిమాని జయప్రదం చేద్దామని చూస్తున్నాం. సినిమా అయితే ఎంత అను అనుకున్న దానికన్నా రాజమౌళి గారి సినిమా అంటే ఒక రేంజ్ లో ఉంటుంది. అందులో NTR గారు Ram Charan గారు నటించారంటే అంతకన్నా బ్లాక్ బస్టర్ ఉంటుంది. దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఓ పక్కన NTR అభిమానులు, ఓ పక్క నుంచి Ram Charan అభిమానులు కూడా ఇక్కడ తెల్లవారుజాము నుండే నాలుగు గంటల నుండే వీళ్ళందరూ ఇక్కడ రావడంతో ఈ సినిమా థియేటర్ దగ్గర మాత్రం పూర్తి స్థాయిలోని ఈ సినిమా సూపర్ హిట్ అవుతుందని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. ఇది శ్రీకాకుళం జిల్లాలో త్రిపుల్ ఆర్కి సంబంధించిన మొదటి ఆటకి బెనిఫిట్ షోకి సంబంధించిన తాజా సమాచారం. కెమెరామెన్ గోపితో వరప్రసాద్, hmtv శ్రీకాకుళం.